వ్యాపారాలను అభివృద్ధి చేసుకునేందుకు ఒక్కొక్కరు ఒక్కో విధంగా ప్రకటనలు చేస్తుంటారు. తాజాగా కూడా Jagityal జిల్లా సారంగపూర్లోని దసరా ఉత్సవాలను ఉత్సాహంగా వింతగా మారింది. సాయిని తిరుపతి అనే వ్యక్తి lucky draw పేరుతో ఆశ్చర్యకరమైన ఆఫర్లు ప్రకటించారు. సుమారు 150 రూపాయలు చెల్లించి కూపన్ కొనుగోలు చేస్తే మొదటి బహుమతి మేక, రెండవ బహుమతి బీర్ల పెట్టె, మూడవ బహుమతి ఫుల్ బాటిల్, నాలుగో బహుమతి నాటుకోడి, ఐదో బహుమతి చీర అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాడు. ఇవన్నీ వింటుంటే మీరు కూడా ఆశ్చర్యపోతారు కదా. కానీ దసరా ఉత్సవాలు ఉత్సాహం ముఖ్యమైనది. అందరితో సంతోషంగా ఆహ్లాదంగా ఉత్సవాలను గడపాలనే ఉద్దేశంతో ఈ lucky draw పెట్టానని నిర్వాహకుడు అంటున్నాడు. ఇది చిన్న lucky draw కానీ పెద్దగా ఆశగా ఆనందంగా పంచే అవకాశం ఉందండి. ఈ ఆఫర్స్ను చూసి జనాలు కూడా వీరి దగ్గర కూపన్స్ కొనేందుకు ఎగబడుతున్నారు. గతంలో కూడా వీళ్ళు lucky draw నిర్వహించి విజేతలు బహుమతిగా అందించారు. మరొకసారి కూడా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేందుకు దసరా ఆఫర్లతో మరోసారి ముందుకు వచ్చారు.
Sarangapur, Jagityal జిల్లా. ఇది వచ్చేసి దసరా ఆఫర్గా పెట్టడం జరిగింది. మా గ్రామంలోని ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక చిన్న ఆఫర్ లెక్క, అంటే పండగ అంటే పండగ వాతావరణం లెక్క ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఒక చిన్న ఆఫర్ పెట్టడం జరిగింది. ఎందుకంటే అందరం సంబరంగా చేసుకునే వేడుక. దీనిలో వచ్చేసి కేవలం 150 రూపాయలకు ఒక కూపన్ ఇస్తాం. ఇది దసరా కంటే ఒక రోజు ముందు 1వ తారీఖు నాడు పొద్దున అందరి సమక్షంలోనే ఇక్కడ డ్రా తీయడం జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ వస్తే వారికి ఒక మేక, రెండో ప్రైజ్ వస్తే వాళ్ళకి ఒక బీరు పెట్టే, మూడో ప్రైజ్ వచ్చేసి ఒక ఫుల్ బాటిల్, నాలుగో ప్రైజ్ ఒక లోకల్ కోడి, ఐదోది వచ్చేసి మనకు చీర. ఇక పండుగ అంటేనే మీకు తెలుసు ఇది, ఎందుకంటే మాస్ మసాలా దసరా అంటేనే Telangana లో వచ్చేసి చుక్క ముక్క అనే దానికి విషయంగానే ఉంటుంది కాబట్టి అందరికీ తెలిసిన విషయం కాబట్టి అందుకోసమే ఇది ఎంచుకోవడం జరిగింది. అది కూడా మాది గ్రామీణ ప్రాంతం కాబట్టి 150 రూపాయలు అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది అనే ఉద్దేశం కొద్దీ 150 రూపాయలు పెట్టడం జరిగింది. ఈ 5 ప్రైజులే కాకుండా వచ్చిన వాళ్ళు నిరాశ చెందకుండా కట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న గిఫ్ట్, వచ్చిన డబ్బులను ప్రకారంగా ఈ 5 ప్రైజులే కాకుండా ఏదో ఒక చిన్న గిఫ్ట్ కూడా వారికి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉండి ఇటువంటి ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. జస్ట్ సంబరానికి పండుగలు అనేటి సంబరంగా జరుపుకోవడానికి మా ఫ్రెండ్స్ అందరం కలిసి నిర్వహించుకుంటున్నాం.